Congress ప్రభుత్వం ఏ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ఇబ్బంది పెడుతుర్రో స్వయంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు గమనిస్తూ ఉన్నాడు. ఇలా ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో చూస్తూ ఉన్నారు. ఇలా నేను ఒకటే అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, నిన్న మీరు న్యూస్లో చూసుంటారు, ఓ చిన్న పిల్లగాడు ట్యాంకర్లతోని మా పొలం ఎండిపోతూ ఉంది, మేము నీళ్లు కొడతా ఉన్నాము చూడండి, మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి నా తల్లిదండ్రులకి నేనే చెప్పిన, ఎందుకంటే మా తాతకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నాడు, కానీ ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ రాలే, కానీ నా నాలుగు ఎకరాల పొలం మాత్రం ఇవాళ ఎండిపోతా ఉంది అని చెప్పి ఆ చిన్న పిల్లగాడు చెప్పి చెప్తా ఉన్నాడు. చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు. ఇలా ఎందుకు నీళ్లు ఇస్తలేరు? ఇలా పంట పొలాలు ఎండిపోతా ఉన్నాయి, మక్క పరేడ్లు ఎండిపోతా ఉన్నాయి, పత్తి చేన్లు ఎండిపోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎండిపోతా ఉంటే వీళ్ళ జలసాలు చేసుకుంటా వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇలా kcr గారి మీద కోపం ఉంటే, మా brs పార్టీ మీ ఎమ్మెల్యేల మీద మా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ మా తెలంగాణ రైతాంగాన్ని మీద తీర్చుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా kcr గారు ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లొస్తాయి, ఇలా kcr గారు దిగిపోగానే నీళ్ళు ఎట్లా బంద్ అవుతాయి అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా kcr గారు ఉన్నప్పుడు అద్భుతమైన ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఎట్లొస్తుంది, ఇవాళ చక్కగా కరెంట్ ఎందుకు రాదు అని నేను అడుగుతా ఉన్నాను. kcr గారు ఉన్నప్పుడు రైతు బంధు టైంకి ఎట్లా పడుతుంది, ఇవాళ రైతు బంధు టైంకి ఎట్టబడదని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే తెలంగాణలో ఆ రైతుకి kcr గారు ఉన్నప్పుడు దినవారం తిరగకంటే ముందే రైతు బీమా ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి ఆదుకుంది kcr గారు. ఆనాడు kcr గారు ఉన్నప్పుడు ఎట్లా వస్తాయి, ఇవాళ ఎట్లా రావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా తెలంగాణ రైతులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో D B M twenty one, twenty two, twenty three, twenty twenty four మరియు డిబిఎం ట్వంటీ నైన్ ఎల్ ఈ డిబిఎం తోని నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. మా చివరి ఆయకట్టులు మొత్తం చివరి ఆయకట్టులు మొత్తం ఎండిపోయే ప్రమాదం ఉంది. ఇలా మా కమలాపూర్ మండలంలో అంబాల, శ్రీరాములపల్లి, నేరెళ్ళ, మాదనపేట, గోపాల్పూర్, శనిగరం, ఇలా లక్ష్మీపూర్, ఇలా అదే విధంగా జమ్మికుంట మండలంలో నగురం, ఇల్లంతకుంట మండలంలో పాతర్లపల్లి, బూజ్నూర్, సీతంపేట, ఇలా వావిలాల, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఇలా నీళ్లు వస్తలేవు. ఖచ్చితంగా నేను అనేక సార్లు ఇలా ఇరిగేషన్ సి గారికి మాట్లాడినా, ఇరిగేషన్ డిఈలకి, ఏఈలకి అందరు కూడా మాట్లాడుతూ ఉన్నా, పంట పొలాలు ఎండిపోయే ప్రమాదం ఉంది. ఎట్టు పరిస్థితుల్లో మీరు కంపల్సరీ నీళ్ళు ఇవ్వకపోతే ఖచ్చితంగా రైతులని తీసుకొని నేను రోడెక్కుతా అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వెంటనే నీళ్లు విడిచిపెట్టండి, రైతులని ఆదుకోండి. రైతులు చివరి ఈ వా ఈ వారం పది రోజులు మీరు ఇవ్వకపోతే రైతులు కష్టపడ్డ మూడు నాలుగు నెలలు పడ్డ శ్రమ శ్రమ మొత్తం కూడా వేస్ట్ అయిపోయే ప్రమాదం ఉంది. ఇలా kcr గారి కంటే గొప్పగా చేసే ప్రయత్నం చేయి తప్పితే ఇంకా గొప్పగా చేసే ప్రయత్నం చేయగాని ఇంకా తక్కువ చేస్తే ఇదేం పద్ధతి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు. ఇలా ఈ పదిహేను నెలల కాంగ్రెస్ పాల కాంగ్రెస్ ఈ పదిహేను నెలల కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే ఇవాళ పదిహేను స్కాములు, ఇవాళ సన్న బియ్యం స్కామ్, బురద స్కామ్, ఇసుక స్కామ్, బీఆర్యూ ట్యాక్స్ స్కామ్, నకిలీ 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 మద్యం scam, R T C ticketing scam, Amrut టెండర్ల స్కామ్, రోడ్ల స్కామ్, టీడీఆర్ల స్కామ్, ఇవాళ కులగన పేరిటిన scam, Swachh bio scam, fourth city పేరిటిన scam, ఇరవై పర్సెంట్ కమిషన్ పేరిట స్కామ్, కొడంగల్ లిఫ్ట్ కాంట్రాక్ట్ల స్కామ్, లగచర్ల భూముల స్కామ్. ఈ స్కామ్ గ్రెస్ ఈ స్కామ్ గ్రెస్ పాలన ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఏ విధంగా మాట్లాడుతుర్రో యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.